హలో అండి, ఈరోజు టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎందుకంటే వర్షాకాలమైనా శీతాకాలమైనా ఎండలు తక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడు మనం నిలవ కాకుండా ఒక నెలలు ఉండేలా నేను ఎలా రెడీ చేయాలనేది చూపిస్తున్నాను. హాఫ్ కేజీ టమాటాలు తీసుకుని కడిగి ముక్కలుగా తరిగి అందులో ఒక ఐదు వెల్లుల్లి రేకలు చెదగొట్టి కొంచెం చింతపండు కూడా వేసి దగ్గరగా స్టవ్ మీద పెట్టి నీరంతా పోయేలా మగ్గించుకోవాలి. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి నీరంతా ఎగిరేలాగా గుజ్జుగా అయ్యేలా నేను ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత కారం, కొంచెం ఆవపిండి వేసుకుని దీన్ని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి పోపు దినుసులు ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, కొంచెం మెంతులు. మెంతులు అయితే చాలా టేస్టు. అందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఈ గుజ్జులో మనం ఈ పోపు వేయించుకున్న తర్వాత అన్నీ వేగిన తర్వాత చూడండి, గుజ్జు తీసి ఇందులో వేసి కొంచెం నూనెలో అలా మగ్గించుకుని కొంచెం బెల్లం కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా జాడీలో పెట్టుకుంటే మీకు నెల పైన నిలవ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. నేను ఇలాగే అన్ని రకాల పచ్చళ్ళు కొంచెం కొంచెంగా పెడుతూ ఉంటాను. నిల్వ పచ్చళ్ళు ఎక్కువ తినకూడదు అంటున్నారు, హెల్త్కి మంచిది కాదని. Thank you.